మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు ఐదవ రోజులోనికి అడుగు పెట్టించిన ఆదియు అంతమునై ఉన్న దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నిర్గమకాండము ఐదవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేల ఈ ప్రజలకు కీడు చేసితివి? నన్నేల పంపితివి? ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు వాగ్దానం చేసి మరిచేవాడు కాదు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి, మా దేవుడైన యెహోవాను అరణ్యంలోనికి వెళ్ళి బలి అర్పించి ఆరాధించుదుమని అతనిని వేడుకొనగా ఫరో వారిపై కోపగించుకొనెను. నాలుగు వందల ఏండ్ల బానిసత్వంలో ఎన్నడూ లేని దేవుడు ఇప్పుడు ఎక్కడ నుండి వచ్చినని ఫరో అనుకున్నాడు. ఎందుచేతననగా బానిసలకు దాసులకు వేరే దేవుడు ఉండకూడదు, రాజే దేవుడుగా ఉండాలని గర్వం కలిగి ఉంటారు. వారినే దేవుడిగా పూజించాలి అని అనుకుంటారు. రాజుల కాలంలో మన దేశంలో కూడా అదే పద్ధతి కొనసాగింది. అందుకే ఆ రాజ్యములు విచ్ఛిన్నమైనవి. ఫరో ఎదుట మా దేవుడైన యెహోవా అని అనగానే ఫరోకు కోపం వచ్చింది. ప్రతి వారిపైన పనిభారం పెంచెను. సరిగదా వారికి ముడి పదార్థములు ఇవ్వక ఇబ్బందులకు గురి చేసెను. ఆ బాధలను పడలేక మోషే అహరోన్లను ప్రజలు నిలదీస్తే మోషే దేవుని వద్దకు వచ్చి, మేలు చేస్తానన్న ప్రభువా, ఈ జనమునకు కీడు అనుమతి ఇచ్చినావని అడిగిరి. ఆ కీడు కొరకే నన్ను పంపితివా అని ప్రశ్నించే విధముగా దేవునిని వేడుకొనెను. దీర్ఘకాలంగా ఉన్న మన సమస్యలు ఏమైనా ఒక్కసారే పోతాయని మనం అనుకున్నట్లుగానే మోషే కూడా అనుకుని ఉండవచ్చు. అలా అయితే శాశ్వతమైనది శ్రేష్టమైనది రాకపోవచ్చు. కానీ అది ఆయన చిత్తమైతే, మనకు అవసరమైనదైతే మనం అడిగితే వెంటనే దయచేయవాడు. ఇశ్రాయేలీలు వందల ఏళ్ల తరబడి బానిసత్వంలో ఉండి వారిని విమోచించడం నరమాత్రునికి సాధ్యము కాదు. కేవలము సృష్టికర్త అయిన దేవునికే సాధ్యము. వారు దేవుని వైపు విశ్వాసం చూపలేక కష్టములు, అప్పటి వరకు ఈ ఇశ్రాయేలీల తరము ఎరుగని దేవుని మహత్కార్యములు, ఆయన చేసిన అద్భుతములు విడిపింపబడదుమని గ్రహించే విధముగా ఆయన తన చిత్తము నెరవేర్చినాడు. అలాగే మన విషయంలో కూడా దేవుని చిత్తము జరగాలి.
మనకిచ్చిన వాగ్దానము నెరవేరు వరకు ఎన్ని ఇబ్బందులు, ఇరుకులు ఎదురైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగి శ్రేష్టమైనది, శాశ్వతమైనది, ఆశీర్వాదకరమైనది పొందవలనని నేటి దిన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. కావున విశ్వాసము కలిగి దేవుడు ఇచ్చే తలాంతులను, సంపూర్ణ ఫలములను అందుకోగల శక్తిని యేసుక్రీస్తు ప్రభువు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సైన్యములకు అధిపతియగు మా క్రీస్తునాథ, అలనాడు మోషే ద్వారా ఇశ్రాయేలీలను విమోచించుటకు నువ్వు ఎన్నో అద్భుతములు, ఆశ్చర్యకార్యములు చేసినావు. అయితే నీ మాట ప్రజలు వినాలని నిన్ను అనుసరించే విధముగా వారికి కష్టములను అనుమతించి నీ అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములతో వారిని విమోచించి విడుదల దయచేసినందుకు వందనములు. మేము నీపై విశ్వాసము కలిగి ఉండక వేగిరమే మా కార్యములు జరగాలని అనుకుంటాము. అయితే నీ యందు నిరీక్షణ కలిగి ఉండలేము. కావున మాలో మీ ఎడల భక్తి విశ్వాసములు ప్రదర్శించగలిగే శక్తి మాకు దయచేసి నీవు ఇవ్వనై ఉన్న ఈవులన్నీ పొందగల శక్తిని మాకు దయచేయుము. ఈరోజు మోషే సుఖోపవాస ధ్యానములలో ఐదవ రోజు మమ్మల్ని నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తుతులు. మోషే ద్వారా ప్రజలను ఎలా విడిపించినావో యేసుక్రీస్తు ద్వారా మా సమస్యల నుండి, మా ఇబ్బందుల నుండి విడుదల దయచేసి మాలో ఉన్న నీ బిడ్డలందరికీ ఏది అవసరమో అది ధారాళముగా దయచేసి నీ ఎడల విశ్వాసంలో కొనసాగగలిగే శక్తిని అనుగ్రహించుము. ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, కాపుదల, నడుపుదల గల గొప్ప కార్యములతో మన జీవితములను తేజరిల్ల చేసి జ్యేష్ఠ జనాంగముగా రూపొందించును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.